మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఈరోజు నెల్లూరులో మాజీ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని పరామర్శించడం జైల్లో, ఆ తర్వాత మీడియాతో మాట్లాడటం, వీటి ద్వారా జగన్ బ్యాక్ ఇన్ యాక్షన్ అనే ఒక సంకేతం ఇవ్వడానికి ఇచ్చినట్టుగా మనం భావించాలి. అందులో చాలా వివరంగాను చాలా నిశితంగాను కూడా ఆయన మాట్లాడారు. ఎదురు దాడి అందులో ప్రధానంగా కనిపించింది. అంటే ఓడిపోయారు కాబట్టి ఓడిపోయిన ముఖ్యమంత్రిగా నీరసంగా ఉండటము, లేకపోతే అసలు ఆ పార్టీ భవిష్యత్తు, ఆయన మళ్ళీ రంగంలోకి వస్తారా లేకపోతే అక్కడికి వెళ్తారు ఇక్కడికి వెళ్ళారు మొహం చాటేశారు, ఇట్లాంటివి వింటున్న ఇట్లాంటి కథనాలు అనేకం వస్తున్న నేపథ్యంలో సహజంగా అంత పెద్ద పార్టీ, పాలక మాజీ పాలక పార్టీ, నలభై శాతం ఓట్లు ఉన్న పార్టీ ఒక్కసారిగా అన్ని మానేస్తారని ఎవరు భావించరు. పైగా ప్రభుత్వం కూడా గతానికి సంబంధించిన అనేక అంశాలు ప్రభుత్వ పరంగాను కేసుల పరంగాను కూడా వాళ్ళు కూడా తీవ్రమైనటువంటి టార్గెట్ చేసుకొని వస్తున్న పరిస్థితి. ఇలాంటప్పుడు ఒకటి ఆత్మరక్షణే కాకుండా అస్తిత్వాన్ని కాపాడుకోవడానికి కూడా తప్పకుండా జగన్మోహన్ రెడ్డి మళ్ళీ కా రంగంలోకి వస్తారన్నది అందరికీ తెలుసు. అయితే దానికి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి పరామర్శ నెల్లూరును కేంద్రంగా తీసుకోవడం, నెల్లూరు కూడా వాళ్ళు ఘోరంగా దెబ్బతిన్న దానిలో జిల్లాలో ఒకటి అన్నది ఇక్కడ ముఖ్యమైనది. ఈ సందర్భంగా జగన్ మాట్లాడింది చూస్తే ఒకటే ఫార్ములా కనిపిస్తుంది. మేము ప్రజలకు మంచి చేసాం, పథకాలన్నీ ఇచ్చాము, మాకు ఇప్పటికీ నలభై శాతం ఓట్లు వచ్చాయి. అయితే పది శాతం మంది మటుకు చంద్రబాబు నాయుడు మరింత ఎక్కువగా ఇస్తాము అని సూపర్ సిక్స్ పేరుతో చేసినటువంటి వాగ్దానాలను నమ్మినట్టుగా ఉన్నారు. సో వాటికి మీద ఆశ పెంచుకొని వాళ్ళు ఓట్లు వేశారు, ఆ విధంగా మాకు దూరం అయ్యారు. అంతేకాని మేము ఇప్పటికి కూడా పెద్ద పార్టీగా ఉన్నాం. అంటే మేమేం తప్పు చేయలేదు, మా వాళ్ళు ఏం పొరపాట్లు జరగలేదు. అంటే ఆత్మవిమర్శ చేసుకోవటము, లేకపోతే కొన్ని తప్పులు జరిగి ఉండొచ్చు, దిద్దుకుంటాము. ఈ పద్ధతిలో అయితే జగన్ మాట్లాడలేదు, మేము మంచిగా చేసాము, మాకంటే ఎక్కువ చేస్తామన్నారు కాబట్టి వాళ్ళకి ఓట్లు వేశారు. అది జరుగుతుందో లేదో చూడాలి. అది చంద్రబాబు నాయుడు మా మీద దాడులు, ఈ కూల్చివేతలు, లేకపోతే కక్ష సాధింపులు, వీటికంటే కూడా ఈ ఇచ్చిన వాగ్దానాలను అమలు చేయడం మీద దృష్టి పెడితే చాలా మంచిది అన్న ధోరణిలో జగన్ వ్యాఖ్యలు సాగాయి. మొత్తం మీద మళ్ళీ ఆయన మాట్లాడే శైలి, ఆ తీవ్ర విమర్శలు ఇవన్నీ చూస్తే మళ్ళీ ఫామ్లోకి వచ్చే ప్రయత్నం వేగంగా చేస్తున్నట్టు కనిపిస్తుంది. ఆ పార్టీ సోషల్ మీడియాలో లేదా మీడియాలో దీనికి ఇస్తున్నటువంటి వాళ్ళు ఏదో తేరుకున్నట్టుగా ఇంకా అక్కడ నెల్లూరులో కూడా జనం చాలా ఎక్కువగా వచ్చారు. ఈ పద్ధతిలో ప్రొజెక్షన్ అది కనిపిస్తుంది. కానీ లేనిది ఒకటి ఏంటంటే ఒక పెద్ద తీర్పు వచ్చి ఓటమి పాలైన తర్వాత కొన్ని తప్పులు ఒప్పులు వాటిని గురించి అయితే కనీసంగా మాట్లాడలేదు. ముందు ముందు మాట్లాడతారేమో మనం చూడాల్సి ఉంటుంది. ఇంకోటి, పథకాలు కేవలం సంక్షేమ పథకాలు మాత్రమే చాలవు, సమగ్రమైన అభివృద్ధి కావాలి, అలాగే ప్రజాస్వామికమైన పద్ధతులు ఉండాలి. వీటిలో లోపాలు జరిగాయి కాబట్టే ఓటర్లు తిరస్కరించారు అనే అభిప్రాయం పరిశీలకుల్లో కానీ బయట కానీ ఉన్నప్పుడు జగన్ మటుకు ఇప్పటికి కూడా తన పథకాలే ప్రధానం, చంద్రబాబు గెలుపు కూడా పథకాలే ప్రధానం అన్న పద్ధతిలో మాట్లాడటం మనకి ఇక్కడ కొంచెం ఆశ్చర్యం కలిగించవచ్చు. కానీ ఆయన అయితే ఆ ఫార్ములా నుంచి బయటికి రావడానికి, మరింత విస్తృతపరచడానికి కూడా ఆయన సిద్ధంగా లేరు అనేది మనకు స్పష్టమవుతుంది. ఇంకా మూడోది, ప్రజాస్వామ్యము దెబ్బతినిపోతుంది. ఇవన్నీ మొదట్లోనే ట్వీ ఎక్స్లో ఆయన పెట్టడము, వీటి మీద అప్పుడే మనం నేను మాట్లాడాను. కొత్త ప్రభుత్వం ఇంకా ప్రమాణ స్వీకారం చేయకముందు ఇవన్నీ మాట్లాడితే ఏంటంటే, కానీ అది కూడా ఏమీ మారలేదు. ఈరోజు సభలో కూడా, ఈరోజు మీడియాతో కూడా రాష్ట్రాన్ని రావణ కష్టం చేస్తున్నారు, శిశుపాలులాగా వంద పాపాలు పండుతాయి, సమయం వస్తుంది, ఈ పద్ధతులు అంటే ఇంకా ఆదిలోనే హంసపాదలాగా ఇప్పుడే ఇవన్నీ ఆయన ఆలోచిస్తూ చెప్తూ ఉన్నారంటే తమ వాళ్ళ యొక్కలో నిరుత్సాహం ఏమి లేకుండా, అంటే మొరేలు దెబ్బతినకుండా, డిమోరలైజ్ కాకుండా చూడడమే ఆయన ప్రధాన లక్ష్యంగా పెట్టుకున్నట్టు కనిపిస్తుంది. అక్కడ ఉన్నవాళ్ళు చూస్తే అటు ఇటు కూడా అనిల్ కుమార్, అంబటి రాంబాబు ఉన్నారు. వీళ్ళిద్దరూ పోలవరం సంబంధించిన మంత్రులు, సగం కాలమైన సగం కాలమైన. అలాగే తీవ్రంగా మాట్లాడిన వాళ్ళల్లో కూడా వీళ్ళు ఉన్నారు. మరి వాళ్ళని తనతో పెట్టుకోవడం ద్వారా కూడా జగన్ ఇదే ఎదురుదాడి కొనసాగిస్తాము, ఎదురుదాడి ఉన్నంతగా బహుశా ఆత్మవిమర్శ లేదా పునః పరిశీలన అన్నీ సమీక్షించుకుంటాం అనే మాట కూడా చెప్తే బాగుండేది. అలా జరగడం లేదు. వాళ్ళు రెడ్ బుక్ పెట్టుకొని మా మీద దాడి చేస్తున్నారు కాబట్టి మేమైతే ప్రజలు మాతో ఉన్నారు, మేము గట్టిగా నిలబడతాము. పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఆయన అది ఈవీఎం పగలు కొట్టడము లేదా నేల కేసు కొట్టడము, ఆ తర్వాత ఇంకొక దాడి చేశారని హత్యా ప్రయత్నం కేసు పెట్టడం, వీటన్నిటిలో కూడా జగన్ చాలా పూర్తిగా సమర్థిస్తూ మాట్లాడారు. అన్ని వివరాలు అందరికీ తెలియదు అన్నట్టుగా. అంటే అక్కడ సరిగ్గా లేదు కాబట్టి ఓట్లు ఇవన్నీ కాబట్టి ఆయన ఆ నిరసనలో దాన్ని దాడి చేశారు, దాడి చేసే కార్యక్రమం జరిగిందంటారు. అంటే ఏం చేసినా ఈవీఎంను బద్దలు కొట్టడం ఒక పెద్ద చట్టరీత్యా తీవ్రమైన విషయం అనేది ఆయనకు తెలియదని చెప్పి మనం అనుకోలేం. కానీ కానీ ఈ సమయంలో నా కార్యకర్తలు, నాతో ఉండేవాళ్ళు, నాయకులు, మాజీలు వీళ్ళందరితో నేను పూర్తిగా నిలబడతాను అనే సంకేతం ఇవ్వడం కోసమే ఆయన పిన్నెల్లిని అంత పూర్తిగా బలపరిచారనుకోవాలి. ఇంకొకటి, ఈవీఎం సమస్య కంటే ఒక పది రోజుల తర్వాత జరిగిన ఘటనలో హత్యా ప్రయత్నం కేసు పెట్టారు. నిజానికి హత్యా ప్రయత్నం అనడానికి వాళ్ళిద్దరూ అక్కడ ఎదురు పడనే లేదు, ఈయన దాడికి గురైనటువంటి ఆ కుటుంబం దగ్గరికి పోనే లేదు. కానీ ఇదంతా అంటే కల్పితం కావాలని పెట్టారు అన్న పద్ధతిలో మమ్మల్ని టార్గెట్ చేసి ఇవన్నీ చేస్తున్నారు, కానీ మేము కొనసాగిస్తాం. అలాగే అమ్మ ఒడి ఇట్లాంటి వాటికి మీరు డబ్బులు ఎక్కడ ఇస్తారు, అవి అవి మీరు చెప్పండి అన్నది కూడా. అంటే అది ఇప్పుడు రావణ కష్టం చేస్తున్నారు ఈ విధంగా. అంటే ఎదురుదాడి చేయటము, మేమేం వెనక్కు తగ్గలేదని చూపించుకోవటము, మూడవది తమ వాళ్లకు తమ వాళ్ళతోనే తాను ఉంటాను గట్టిగా అని చెప్పటము, నాలుగవది ఏదో నిరుత్సాహపడిపోయి వెనక్కు పోలేదని పోవాల్సిన అవసరం కూడా లేదు, మాకు నలభై శాతం ఓట్లు ఉన్నాయని, ఇలాంటి కొన్ని స్పష్టమైన ప్రాతిపదికలతోనో లేకపోతే వ్యూహాలతోనో ఆయన ఇక ముందు కూడా మాట్లాడతారనుకోవాలి. బహుశా నెల్లూరులో మాట్లాడింది ఇది మొదటి మెట్టు కావచ్చు, లేదా మొదటి అడుగు కావచ్చు పోస్ట్ ఎలక్షన్ లేదా పోస్ట్ డిఫీట్ సినేరియోలో. ఇంకా ఇతర అంశాల్లో జోలికైతే పెద్దగా పోకుండా వీటి మీదే ఫోకస్ పెట్టడము, అందులో మొత్తం విమర్శ కూడా చంద్రబాబు నాయుడు తెలుగుదేశం దీని మీద కేంద్రీకరించడం చూస్తే ఇందులో రాబోయే రోజుల్లో వీళ్ళు అనుసరించేటటువంటి వ్యూహము, అలాగే ప్రజల్లోకి వెళ్ళటము, తమ వాళ్ళకి ధైర్యం చెప్పటం అన్నదాన్ని స్వరూపం ఎలా ఉంటుందనేది మనకు తెలుస్తుంది. సహజంగా వెంటనే మంత్రులు రాంప్రసాద్ రెడ్డి కానీ ఇంకా కొంతమంది కానీ వెంటనే సమాధానాలు కూడా చెప్పారు. రెండవది ఇంత ఏకపక్షంగా చేస్తున్నారు అన్న పద్ధతిలో పెట్టారు. ఆ వార్త ఇవ్వడంలో కూడా మనకు అది కనిపిస్తుంది. పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని సందర్శించడంతో ఇది మొదలుపెట్టారు. అంటే నేను నాయకులకు, లీడర్లకు, క్యాడర్లకు తోడుగా ఉంటాను, వెనకపోను అనే మెసేజ్ ఇది తన సోషల్ గ్రూప్ కోణంలో కూడా ఆయన గట్టిగా ఆలోచించి ఆయన ఆలోచించి ఈ ఈ ఘట్టాన్ని ఎన్నుకున్నారని మనం భావించాల్సి ఉంటుంది. Otherwise body language, offence, pin pointing, counter countering, అలాగే అంతా కూడా అవతల వాళ్ళ మీద అంటే ఏమాత్రం మా ధైర్యం సడలిపోలేదు, గట్టిగానే ఉన్నాము అన్న పద్ధతిలో అవ్వాతాతలు, అక్కచెల్లెమ్మలు ఈ భాష కూడా అలాగే మాట్లాడుతూ ఉన్నారు. మరి దీని కొనసాగింపుగా బహుశా ఇంకేదో major event or major meeting వాళ్ళు తప్పకుండా ప్లాన్ చేసి ఉండాలి. అదేంటో మనకు తొందరలోనే తెలుస్తుంది. ఇప్పుడు హైకోర్టు ఇచ్చిన రెండు నెలల వ్యవధి అన్నది కూడా వైసీపీకి కొంచెం అనుకూలంగా ఉపశమనం కలిగించే విధంగా ఉంది. కాబట్టి తదుపరి ఘట్టం ఎలా ఉంటుంది ఇంకా అన్నది మనం చూడాలి. కాకపోతే సినేరియో మారుతుంది. దాదాపు నాలుగో తారీఖు ఎన్నికలు జరిగాయి, సరే పదమూ పదమూడో తారీఖు ఎన్నికలు జరిగాయి, జూన్ నాలుగున రిజల్ట్స్ వచ్చాయి, జూలై నాలుగు అంటే ఒక నెల ఫలితాలు వచ్చిన తర్వాత ఒక నెల వ్యవధి తీసుకొని వైసీపీ అధినేత మళ్ళీ రంగంలోకి వచ్చి తన బ్యా యాక్షన్ అంటే యాక్షన్ ప్లాన్, కౌంటర్ అటాక్, ఎదురుదాడి, అఫెన్స్ మొదలుపెట్టారని మనం భావించాలి. కాకపోతే ఇప్పుడు అవతరాలకు పూర్తి మరింత అధికారం ఉంది, ప్రభుత్వం ఉంది, పూర్తి వివరాలు కూడా వాళ్ళకి అందుబాటులో ఉండేవిగా ఉన్నాయి. ఎలా చెప్తారు, ఏం చెప్తారు అన్నది కూడా మనం చూడాలి. ఏదేమైనా పెద్ద ప్రముఖ ప్రధానమైన పార్టీలు ఈ ఈ రెండు పార్టీలు, ఒకసారి తెలుగుదేశం, తర్వాత వైసీపీ, ఇప్పుడు మళ్ళీ తెలుగుదేశం. కాబట్టి రాజకీయ వైరాలు అవి ఘర్షణలు ఒకవైపు, రాష్ట్ర ప్రయోజనాలకు సంబంధించిన వైఖరి మటుకు రాష్ట్ర ప్రయోజనాలు, ప్రజల ప్రయోజనాలు ఉమ్మడిగా కొనసాగించడం అనే దాని మీద అయితే దృష్టి పెట్టాల్సి ఉంటుంది. రెండవది, ఎంతసేపటికి ఎదురుదాడితో పాటు ప్రజలు ఎందుకు కేవలం పథకాల కోసమే చంద్రబాబు నాయుడుకు ఓట్లేశారు అని జగన్ భావిస్తున్నారు. అలా భావిస్తే అది కూడా ఆత్మవిమర్శ కాదు. తమ హయాంలో జరిగిన పొరపాట్లు కొన్నింటి మేము చూ చూసుకుంటాము, దిద్దుకుంటాము అనేది చేయాలి. పిన్నెల్లి రామకృష్ణారెడ్డి లాంటి ఘటనల్లో కూడా ఉత్తరాలు కూడా తప్పులు చేసి ఉండొచ్చు, కానీ ఈయన చేసినవి కూడా చాలా తీవ్రమైన విషయాలు అక్కడ కనిపిస్తున్నాయి. అవి ఎలాగో కోర్టుల్లో తేలుతాయి అనుకోండి. కాబట్టి రెండు వైపుల నుంచి కూడా దీర్ఘకాల కోణంలో ఆలోచించేటైతే ఇప్పటికిప్పుడు తమ వాళ్ళని ఏదో నిలబెట్టుకోవటం అన్నది ఒకటే లక్ష్యంగా అవతరాల మీద దాడి చేయటమే చేస్తే మటుకు ప్రజలు, అలాగే గతంలో దూరమై ఇప్పుడు దగ్గర కావాల్సిన ప్రజలు కూడా అది కూడా వాళ్ళు కూడా ఆమోదిస్తారనేది సందేహమే. అందుకని ఒక ప్రజాస్వామికమైన విమర్శ చేసుకోవటము, తమను తాము పార్టీలో కూడా అంతర్గత ప్రజాస్వామ్యం ఇంకా ఒక అన్ని ఒక నాయకుడే అన్నట్టు కాకుండా ఇతరులకు కూడా బాధ్యతలు, పూర్తి అధికారంతో కూడిన బాధ్యతలు పంపిణీ చేయటం, ప్రజలకు చేరువ కావటము, వీటన్నిటిని గురించి కూడా ఆలోచించాలి. మిగిలిన అంశాలు చట్టపరంగా తెలియదు, చట్టపరంగా.